యమదూత కృత ధర్మ ప్రబోధం. వైశ్యకుమార, చాలా మంచి ప్రశ్న వేశావు. పాప ప్రక్షాళన కావడంతో నీ మనసు విశుద్ధి పొందింది. అందుకని శ్రేయోదాయకాలైన ఆలోచనలు నీకు వస్తున్నాయి. నిజానికి యమదూతను నేను, సేవాపరాయణుణ్ణి, సంభాషణలకి దిగకూడదు. కానీ అడిగావు కనుక మైత్రిని పురస్కరించుకొని నాకు తెలిసినంత వరకు చెబుతాను, గ్రహించు. పరపీడన అనేది నరక హేతువు. ఆలోచనలతో కానీ, పనులతో కానీ, మాటలతో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని పీడించని వారు నరకాన్ని దర్శించవలసిన పని లేదు. ప్రాణహింసాపరాయణుడు అయితే అతడు వేద వేదాంగవేత్త అయినా, మహాదాత అయినా, తపస్వి అయినా, యజ్ఞయాగాదులు వందలు వేలు చేసినా స్వర్గాన్ని పొందలేడు. అహింసయే పరమధర్మం, అహింసయే పరమ తపస్సు, అహింసయే పరమదానం అని మునీశ్వరులు ఎప్పుడూ చెబుతుంటారు. నల్లులు, దోమలు, చీమలు మొదలైన అల్పజీవుల్ని సైతం ఆత్మవత్ సర్వభూతాన్ని అన్నట్లు రక్షించే దయాళుడు ఏనాడు నరకముఖం చూడరు. సలసల మరుగుతున్న రక్తంతో యమలోకానికి అగర్తలా ఉన్న ప్రేత తరంగిణిని అనగా వైతరణిని చూడవలసిన దుర్గతి వారికి పట్టదు. అంటే నల్లులు, చీమలు, దోమలు, అల్పజీవుని సైతం ఆత్మవత్ సర్వభూతాన్ని రక్షించే అటువంటి దయాళునికి ఎన్నడూ నరకముఖం చూసే అవకాశం రాదు అన్నమాట. అలా కాక పొట్టకూటి కోసం జలచరాలను, స్థలచరాలను హింసించేవాడు కాలసూత్ర నరకంలో పడతాడు. అక్కడ తమ మాంసాన్ని తామే భోజనం చేస్తూ, క్రులిన నెత్తురు త్రాగుతూ, త్రెల్లుతూ, ఇనుప మట్టెల పురుగులతో హింసించబడుతూ, కటిక చీకటిలో పరస్పరం చితకబాదుకుంటూ దారుణ రావాలు చేస్తూ ఒక మహాకల్పం పాటు నరకయాతనలను అనుభవించి అటుపైన భూలోకంలో స్థావరాలుగా కొన్ని యుగాలు జీవించి ఆ పైన క్రూర జంతు జన్మలు ఎత్తి చివరకు కృంటి, గ్రుడ్డి, రో కుష్ఠిరోగి, దరిద్రుడు, అంగహీనుడుగా మానవ జన్మ ఎత్తవలసి ఉన్నది. ప్రాణి పీడలకు శిక్ష ఇది. ఆంచేత ఓ వైశ్యకుమార, మనసా వాచా కర్మణ ఎవరికి ఎన్నడూ ద్రోహం చేయకూడదు, పీడ కలిగించకూడదు. ఇహపరాలలో హితం కోరుకునే ధర్మజ్ఞుడు ఎవ్వడు పరపీడనకు ఒడిగట్టడు. ప్రాణిహింస చేయని వాడు నరకానికి భయపడవలసిన పని లేదు. సర్వం ధర్మాలకు పరాకాష్ట సర్వధర్మాలకు పరాకాష్ట అహింస అనేది.
తిన్నగా ప్రవహించేవి, వంకర టింకరగా ప్రవహించేవి నదులన్నీ కట్ట కడపటికి అనగా చిట్ట చివరికి సముద్రంలో లీనమైనట్లు సర్వధర్మాలు అహింసలో సంగమిస్తున్నాయి. తన చుట్టూ ఉన్న ప్రాణకోటికి తానేమీ హాని చేయకుండా అభయమిచ్చినవాడు సర్వతీర్థాలలోనూ స్నానం చేసినంతటి పుణ్యాన్ని, సర్వయజ్ఞాలు ఘనంగా చేసినంతటి ఫలాన్ని పొందుతాడు. శాస్త్రవిహితంగా తమ తమ వర్ణాశ్రమ ధర్మాలను పాటించని వారు యమలోకం ఛాయలకైనా పోవలసిన పని ఉండదు. బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, యతి వీరంతా స్వధర్మ నిరతితో జీవన సాగిస్తే చాలు, చనువుగా వెళ్ళి స్వర్గంలోకి వీపెక్కి కూర్చుంటారు. వీరు జితేంద్రియులు కూడా అయితే సరాసరి బ్రహ్మలోకమే చేరుకుంటారు. ఇష్టాపూర్తాలు నిర్వహించిన వారు, నిత్యము పంచయజ్ఞాలు చేసేవారు, దయాన్వితులు, నిజ్ఞ నిత్యాగ్నిహోత్రులు వీరంతా స్వర్గప్రాప్తికి అర్హులు. రణరంగంలో శత్రువులు చుట్టుముట్టిన, ఎంతటి విపత్కర పరిస్థితి దాపురించినా దీనలాపాలు పలకని మహాశూరులు సూర్యమండల మార్గం ద్వారా శ్రీమన్నారాయణను చేరుకుంటారు. ఓ వికుండల, అనాథ శ్రీబాల వృద్ధరోగి సంరక్షకులు, విప్రపోషకులు, వికలాంగ సేవాపరులు, శరణన్న వారిని కాపాడటం కోసం ప్రాణాలు వదిలిన వారు సరాసరి స్వర్గం చేరుకుంటారు. శాశ్వతంగా అక్కడే ఉంటారు. ఊబిలో కూరుకుపోతున్న ఆవును, రోగపీడితుడైన విప్రుణ్ణి ఉద్ధరించిన పుణ్యాత్ములు అశ్వమేధుల లోకంలో చేరుకుంటారు. గోవులకు గడ్డి గాదం వేసి సకల శుశ్రూషలు చేస్తూ ఏనాడు వృషభం నడిబొడ్డున ఎక్క ఎక్కకుండా గోసేవా పరాయణులై కాలం గడిపిన వారు ఆయువు తీరాక ఖచ్చితంగా గోలోకవాసులవుతారు. గోవుల దాహం తీర్చువానికి వీలుగా గొయ్యి తవ్వి నీళ్లు పెట్టిన పుణ్యాత్ముడు ఈ లోకానికి కన్నెత్తి కూడా చూడకుండా స్వర్గానికి చేరుకుంటాడు. వాపి కూప తటకాలను నిర్మింపచేసిన దాతలు పుణ్యానికి అంతు ఉండదు. వాటిలో నీళ్లను త్రాగి ఒక్కొక్క ప్రాణి దప్పిక తీర్చుకుంటుంటే దాతల పుణ్యం రెట్టింపు అవుతూ ఉంటుంది. కనుక వారికి అక్షయ స్వర్గలోకమే నివాసం అగును. ప్రాణకోటికి జీవనం ప్రాణులు త్రాగునీటిలో ఉన్నాయి. అంచేత చలివేంద్రం ఏర్పాటు చేసి బాటసారులకు పశుపక్షాదులకు నీరందించి దప్పిక తీర్చే మహానుభావులు ఇహలోకం విడిచాక శాశ్వతంగా స్వర్గసీమలో నివసిస్తారు. మిత్రమా, ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు, ఒక మర్రి చెట్టు, మూడేసి వెలగ చెట్లు, ఉసిరిక మారేడు చెట్లు ఐదు, మామిడి చెట్లు పది, చింత చెట్లు పది నాటిన వాళ్ళు దేవలోకంలో ఇంద్రభోగాలు శాశ్వతంగా అనుభవిస్తారే తప్ప నరకముఖం చూడవలసిన అవసరం వీరికి ఏనాడు రాదు. ఒడిలో పుట్టి పెరిగి దారి తప్పిన పది మంది సంతానం కన్నా బయట నేల మీద దారి ప్రక్కన నాటి పెంచిన ఐదు చెట్లు మిన్న. పర్వాలేదు. పుత్ర పుష్ప ఫలాలతో ఇవి కూడా పితృతర్పణ చేస్తాయి. అహితాగ్నులై అగ్నిహోత్రులు చేసిన దానికన్నా, పుత్ర సంతానాన్ని పొందిన దానికన్నా ప్రక్కన ఇంత నీడనిచ్చే చెట్టుని నాటినందువల్ల వచ్చే పుణ్యం అత్యధికం. ఇది చేస్తే చాలు, అన్ని యజ్ఞాలు చేసినట్లే, అన్ని దానాలు చేసినట్లే. పువ్వులతో ఆకులతో కలకలలాడుతూ పక్షు పక్షులతో కిలకిలలాడే వెచ్చని పచ్చని చెట్లు నరికే మూడులు పోయేది మహాఘోర నరకానికి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.